నమస్తే, welcome to Popcorn Media Entertainment. Chiranjeevi garu, Balakrishna garu ఇప్పట్లో కాదండి, యాభై ఏళ్ళుగా వాళ్ళు మూవీస్ పరంగా పోటీ పడుతూనే ఉన్నారు. సో మూవీస్ హిట్ అవుతున్నాయి, ఫ్లాప్ అవుతున్నాయి, సో ఇలా జరుగుతూనే ఉంది. మరి వీరిద్దరిది యాభై ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు కలెక్షన్స్ పరంగా ఎలా ఉంది, అలాగే ఫ్లాపుల పరంగా ఎలా ఉంది అనే వాటన్నిటి గురించి అయితే తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి దీనికి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే అమ్మా.
సార్, అటు Chiranjeevi గారు ఇటు balakrishna గారు గత యాభై ఏళ్ళుగా మనం చూసుకున్నట్లయితే వారిద్దరు మూవీస్ పరంగా పోటీ పడుతూనే ఉన్నారు పోటీ పడుతూనే ఉన్నారు ఇప్పటి వరకు, ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా. మరి వీరిద్దరు మూవీస్కి ఇది ఇక్కడితో పులి స్టాప్ పడుతుందంటారా, లేకపోతే కంటిన్యూ అవుతుందంటారా?
అంటే వాళ్ళు రిటైర్ అవ్వలేదు కదా.
అవ్వలేదు అంటే ఇయర్ ఎండింగ్ అని ఎందుకు అన్నాను అంటే సార్, ఈ ఇయర్ ఎండింగ్లోనే అటు vishwambhara ఇటు Akhanda two రెండు రిలీజ్ అవబోతున్నాయి కదా సార్.
ఉమ్.
సో అందుకే
అంటే వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉన్నమాట వాస్తవమే. ఎందుకంటే చాలా సినిమాలు పోటీ పడినాయి. కొన్ని సందర్భాల్లో Chiranjeevi గారు పై చేయి సాధించారు, కొన్ని సందర్భాల్లో balakrishna గారి సినిమాలు హిట్లు సాధించినాయి.
కొన్ని సందర్భాలు అవును.
యాభై ఏళ్ల కెరీర్లో మనం చెప్పుకుంటూ వెళ్తే ఆ పోటీని మనం చెప్పలేము, ఏ ఏ సినిమాలని చెప్పడం కష్టం. కానీ లాస్ట్ ఫైవ్ సినిమాలుగా చూసుకుంటే దాదాపు ఈ రేసులో గతంలో balakrishna గారికి Chiranjeevi గారికి కాస్త దూరం ఉండేది. Chiranjeevi గారే నెంబర్ వన్ ప్లేస్లో ఉండేవాళ్ళు, balakrishna గారు నెంబర్ టూ ప్లేస్లో ఉండేవాళ్ళు. వన్ ప్లేస్కి వెళ్ళాలంటే ఇప్పుడున్న యూత్ హీరోలు పక్కన పెడదాం, సీనియర్ హీరోలు Chiranjeevi గారు, balakrishna గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారిని ఆ నలుగురు కానీ చూస్తాం మనం. ఆ నలుగురిలో వాళ్ళిద్దరిని పక్క తప్పించినా వీళ్ళిద్దరి మధ్యలోనే ప్రధానంగా పోటీ. లాస్ట్ ఫైవ్ మూవీస్ తీసుకుందాం.
ఓకే,
లాస్ట్ ఫైవ్ మూవీస్ చూసుకుంటే కలెక్షన్స్ పరంగా, సక్సెస్ల పరంగా చూసుకుంటే బాలయ్య బాబు రేంజ్ పెరిగింది.
అవును
ఎందుకంటే వరుస పెట్టి హిట్లు వచ్చినాయి. నాలుగు సినిమాలు లాస్ట్ అఖండ నుంచి వరుస పెట్టి నాలుగు సినిమాలు హిట్టే కదా. రోలర్ అని ఒక సినిమా వచ్చింది అంతకుముందు.
అవును,
ఆ రోలర్కి పది కోట్లే షేర్ వచ్చింది చెప్పాలంటే. అంటే చాలా వీక్ సినిమాగా చెప్పాలి. అలాంటిది ఆ తర్వాత నుంచి బాలయ్య బాబు సినిమా షేర్లన్నీ డెబ్బై కోట్లు, ఎనభై కోట్లు, తొంభై కోట్ల వరకు వెళ్ళిపోయింది. అంటే కలెక్షన్స్ పరంగా చూసుకుంటే
కలెక్షన్స్ పరంగా అమాంతంగా పెరుగు
మంది పెరిగిపోయి వరుస హిట్లు వచ్చినాయి కాబట్టి అట్లా వెళ్ళిపోయినాయి. ఇక Chiranjeevi గారు చూసుకుంటే లాస్ట్ ఫైవ్ మూవీస్ పరంగా చూసుకుంటేనేమో వాల్తేరు వీరయ్య హిట్ అయింది, కానీ మిగతా సినిమాల పరంగానే ఫ్లాపులు ఉన్నాయి. అప్పుడు చూసుకుంటే ఆయన ఐదు సినిమాలు ఈయన ఐదు సినిమాలు తీసుకుంటే షేర్ల పరంగా లెక్కేస్తే balakrishna గారేమో దాదాపు ఒక మూడు వందల యాభై కోట్ల షేర్కి అన్ని సినిమాలు కలుపుకుంటే దగ్గరలో ఉన్నారు. Chiranjeevi గారేమో నాలుగు వందల కోట్లకి షేర్లు దగ్గరగా ఉన్నారు, నాలుగు వందల యాభై కోట్ల షేరు. ఒక దగ్గర దగ్గరగా చూసుకుంటే ఒక వంద కోట్ల షేరు డిఫరెన్స్ కనిపిస్తుంది. గ్రాస్ పరంగా కూడా అట్లాగే ఉంది. అంటే ముందంజలో Chiranjeevi గారే ఉన్నారు. సక్సెస్ల పరంగా బాలయ్య బాబు ముందుకున్నా కానీ Chiranjeevi గారే ముందున్నారని చెప్పాలి.
ఓకే
ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానంగా నేను వస్తున్నా.
ఓకే సార్.
ఇప్పుడు Akhanda two release కాబోతుంది, Chiranjeevi గారి vishwambhara రిలీజ్ కాబోతుంది. ఇప్పుడు ఈ సినిమాలతో వీళ్ళు ఈ రేసులు, ఈ పరుగు పందెం ఉంది కదా, వీళ్ళు పోట పోటాడుతున్నారు పోటీ పోటీగా.
అవును,
ఈ పరుగు పందెంలో రేపు రిలీజ్ ఎప్పుడైనా కానీ, ఇది అక్టోబర్లోనా సెప్టెంబర్లోనా లేకపోతే డిసెంబర్లోనా అనేది పక్కన పెడితే, ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ పరుగు పందెంలో ఎవరు ముందుకెళ్తారనేది అర్థమవుతుంది.
ఓకే.
ఎందుకంటే సినిమాలు హిట్ అయిందనుకోండి, అఖండ ఒక హిట్ అయిపోయి బ్లాక్ బస్టర్ అయిపోయి ఒక రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు సాధించిందనుకో balakrishna గారు ముందుకెళ్ళిపోతారు.
ఓకే.
అదే లేదా Vishwambhara పెద్ద హిట్ అయిపోయి అఖండ కొద్దిగా వెనకబడిపోతే Chiranjeevi గారు ముందుకెళ్ళిపోతారు. అంటే ఈ రేసులో, ఈ పరుగు పందెంలో ఈ పోటా పోటీగా ఉన్నారు కాబట్టి నువ్వా నేనా అంటూ వాళ్ళు పరుగు పెడుతున్నారు కాబట్టి గతంలో బాలయ్య బాబుకి Chiranjeevi గారికి దూరం డిస్టెన్స్ చాలా ఎక్కువ ఉండేది. కానీ ఆయన దగ్గరికి వచ్చేసారు, ఈ రెమ్యునేషన్ పరంగా దగ్గరికి వచ్చేసారు, సినిమాల పరంగా సక్సెస్ల పరంగా ముందుకు వచ్చేసారు, మార్కెట్ పరంగా ముందుకు వచ్చేసారు.
ఇప్పుడు సినిమాల పరంగా. ఓకే.
అందువల్ల ఇంకొకటి ఏంటంటే ఈ రెండింటికి పోలిక ఏంటంటే Vishwambhara బడ్జెట్ కూడా రెండు వందల కోట్లే, Akhanda two బడ్జెట్ కూడా రెండు వందల కోట్లే.
బాబోయ్!
రెండు వందల కోట్లు రెండు వందల కోట్ల బడ్జెట్ నాలుగు వందల కోట్లతో వీళ్ళు పోటీ పడుతున్నారు. అది చెప్పాలి.
మనకి ఈ ఆరు నెలల్లో చూసుకున్నట్లయితే చాలా పెద్ద సినిమాలు ఏవైనా ఉన్నాయి అంటే అవి ఇవి రెండే ఉన్నాయి సార్.
అంటే ఈ రెండు సినిమాలు పెద్దవి, వాళ్ళ మధ్యలో ఉన్న కాంపిటీషన్ ప్రధానంగా చెప్పుకోవాలంటే, ఎందుకంటే balakrishna గారికి ఆ రోలర్ రోలర్ తర్వాత Akhanda two వచ్చింది, అఖండ తర్వాత మరి వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజు, ఇవి దగ్గర దగ్గరగా డెబ్బై నుంచి ఎనభై ఐదు కోట్లు తొంభై కోట్ల వరకు షేర్లు వచ్చినాయి balakrishna సినిమాలకి. హిట్లు వరుసపెట్టి నాలుగు హిట్లు అయినాయి. కానీ Chiranjeevi గారికి అట్లా పరిస్థితి అయితే అట్లా లేదు, కొద్దిగా Chiranjeevi గారికి కొద్దిగా వెనకబడ్డారని అనిపించింది. కానీ ఇప్పుడు Vishwambhara కూడా సినిమా ఇదిగో ఇప్పుడు ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సిన సినిమా కాస్త పోటీ పడుతూ పోటీ పడుతూ ఇదిగో రిలీజ్ ఇదిగో రిలీజ్ అనుకుంటూ దగ్గర పడిపోయి balakrishna గారి సినిమాకి దగ్గర అవుతుంది. అది క్లారిటీ లేదు, ఎప్పుడు రిలీజ్ అవుతుందని Vishwambhara క్లారిటీ లేదు.
హ్మ్.
Akhanda టూకి క్లారిటీ ఉంది, కానీ రిలీజ్కి వచ్చేసరికి దగ్గరగా రెండు వేల ఇరవై ఐదు అనేది కంపల్సరీగా కన్ఫర్మ్. ఆ డేట్ ఏ నెల అనేది వెనక ముందు వేసుకోవచ్చు కానీ కన్ఫర్మ్.
ఓకే.
ఇక Chiranjeevi గారి సినిమాల పరంగా చూసుకుంటే మరి మొన్న వచ్చిన బోడా శంకరు నిరాశపరిచింది, అంతకుముందు ఆచార్య నిరాశపరిచింది, గాడ్ ఫాదర్ కూడా అనుకున్న రేంజ్ రాలా.
హ్మ్.
మరి అలాంటప్పుడు మరి వెనకబడితే వాల్తేరు వీరయ్య ఒకటే హిట్ పరంగా కనిపిస్తుంది Chiranjeevi గారికి. మరి ఆచార్యలో రామ్ చరణ్ Chiranjeevi గారు ఉన్నా కానీ కలెక్షన్ పరంగా లేవు. అవి కూడా సినిమాలు అన్నీ కలెక్షన్ పరంగా వేసుకుంటే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై కోట్లు తప్పితే చెప్పుకోదగినంతగా షేర్ పరంగా చూసుకుంటే లేదు. దాంతో వీళ్ళ మధ్యలో గ్యాప్ వల్ల పోటీలో గ్యాప్ దగ్గరకు వచ్చేసారు.
అంటే ఈ ఇయర్ ఎండింగ్ తోటి డిసైడ్ అవుతుందంటారా సార్? నా అంటే balakrishna గారు ముందుంటారా, Chiranjeevi గారు ముందుంటారా కలెక్షన్స్ పరంగా?
కలెక్షన్స్ పరంగా అనుకుందాం, పోనీ పోటీ అనుకుంటాం, పోటీ ఆరోగ్యకరమైన పోటీ అనుకుందాం. ఎందుకంటే ఆ రోజుల్లో నాగేశ్వరరావు గారు రామారావు గారు పోటీ పడ్డారు నువ్వా నేను అనుకుంటూ. ఎప్పుడైనా సరే పోటీ ఉండడం అనేది మంచిదే.
అవును.
ఇప్పుడు Vishwambharaకి ఒకవేళ నా మూడు రెండు వందల కోట్ల బడ్జెట్, ఇది రెండు వందల కోట్ల బడ్జెట్, అది ఒక నాలుగు వందల కోట్లు, ఇది ఒక నాలుగు వందల కోట్లు కడితే ఈక్వల్గానే ఉంటారు. అప్పుడు కూడా Chiranjeevi గారు ముందు ఉంటారు. అట్లా కాకుండా Vishwambhara అటో ఇటు అయిపోయి ఇది వెనక్కి వెళ్ళిపోతే కలెక్షన్ పరంగా డల్ అయితే Akhanda two ముందుకెళ్ళిపోతే బాలయ్య బాబు ముందుకెళ్ళిపోతారు, మార్కెట్ రేంజ్ పెరిగిపోద్ది. ఆ Vishwambhara పెద్ద హిట్ అయిపోతే, అనుకున్న దానికన్నా పెద్ద హిట్ అయిపోతేనేమో బాలయ్య బాబు Akhanda two ఒకవేళ ఈక్వల్గా ఉన్నా కానీ కంపారిజన్లో చూసుకుంటే ఆ చిరంజీవి గారు ముందుకెళ్తారు. ఇట్లా ఈ పోటీలో వీళ్ళ మధ్యలో ఉండే పోటీ అయితే ఇలా ఉండబోతుందని చెప్పొచ్చు.
సో మొత్తానికైతే ఎలా ఉండబోతుంది అంటారు సార్ ఇయర్ ఎండింగ్?
ఈ ఎండింగ్ అయితే చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. ఎందుకంటే కంపారిజన్ అనేది వీళ్ళిద్దరి సినిమాలు ఎప్పుడు చూస్తుంటారు, ఫ్యాన్స్ పరంగానే ఈ పోటీ ఉంటుంది కాబట్టి ఫ్యాన్స్ అయితే ఇంట్రెస్ట్గా చూస్తున్నారు ఈ సినిమాలో.
సో అన్నిటి పరంగా చెప్పాలి అంటే మంచి.
అంటే ఇంకొకటి చిరంజీవి ఒక కొంతమంది ఏమంటారంటే ఫ్యాన్స్ ఏమంటారంటే ఈ డౌట్ ఉన్నది అనే డౌట్ వచ్చింది, Vishwambhara మీద డౌట్లు ఉన్నాయి, అంటే డిలే అవుతుంది కదా అని.
ఎందుకు సార్?
అందువల్ల అనిల్ రావిపూడి గారు సినిమా ముందు రిలీజ్ అవుద్దేమో, నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో రిలీజ్ అవుద్దేమో Vishwambhara అనే అపోహలు ఉన్నాయి.
ఓకే.
కానీ దాన్ని పటాపంచలు చేస్తూ వాళ్ళు ఎట్లే పరిస్థితుల్లో Vishwambhara సినిమా అక్టోబర్లో రిలీజ్ చేద్దామని ప్లాన్తోనే ఉన్నారని సమాచారం. ఒక పాట అయిపోతే ఆ సినిమా అయిపోయినట్టే. కాబట్టి Akhanda two కూడా వీళ్ళు అనుకున్న దగ్గరలోనే ఉంటాయి. ఏదేమైనా రెండు వేల ఇరవై ఐదులో మాత్రం ఈ రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, అది కన్ఫర్మ్.
ఓకే.
ఒకవేళ Akhanda two ఈ సంవత్సరం రిలీజ్ కాకుండా ఒక సంక్రాంతికి వెళ్ళిపోతే చెప్పలేం, కానీ జనరల్గా అయితే ఈ పోటీలో మాత్రం నువ్వా నేననే రీతిలో వీళ్ళు దగ్గర అయిపోయారు.
ఓకే.
ఈ దగ్గర అయిపోయి ఎవరు పై చేయి సాధిస్తారో కలెక్షన్స్ పరంగా, ఎందుకంటే పోటీ పోటీనే, ఎవరు అవునన్నా కాదన్నా వాళ్ళిద్దరూ ఎప్పటి నుంచో పోటీలు పడుతూ వస్తున్నారు. చిరంజీవి గారు నెంబర్ వన్ అనుకుంటూ ఆ నలుగురిలోనే ఆ నలుగురిలో నెంబర్ వన్ ప్లేస్లో చిరంజీవి గారు ఉంటూ వచ్చారు.
ఓకే సార్, ఈ మొత్తానికైతే ఇయర్ ఎండింగ్ ఎలా ఉండబోతుంది, అటు చిరంజీవి గారు ఇటు balakrishna గారు కాబట్టి సో ఎలా ఉండబోతుంది ఏంటి అనే వాటి గురించి అయితే మాకు క్లారిటీ ఇచ్చారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.